సో అది ఈ అద్భుతమైన పాటలో చరణం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ అద్భుతమైన సంగీత సృష్టి మైస్త్రో ఇసై జ్ఞాని ఇళయరాజా గారి సంగీత సృష్టి కొట్టండి తిట్టండి అనే పాట యుగళ గీతం స్వర విశ్లేషణ తాలూకా రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. మూడు భాగాలు వెళ్తుంది అనుకున్నాను, బట్ రెండు భాగాల్లోనే పూర్తి చేయగలుగుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. మొదటి భాగం చివరికి వచ్చేప్పటికీ Strings అన్నమాట. అంటే రెండో సంగీతంలో ఆఖరి ఫ్రేజ్ ఇంకా జస్ట్ చరణం మొదలవుతుందనగా వస్తుంది. అది చెప్పి ఆపేసాను, అక్కడి నుంచి కొనసాగించాలి. ఇప్పుడు ఆ Strings బిట్ ఏంటంటే పార్ట్స్ అనమాట. అట్లా యాక్చువల్గా రీ అయితే కరెక్ట్ కాదు. సో అట్లా ఇచ్చారు. ఎందుకంటే ఆ రీ లేదు, ఈ మైనర్ కార్డ్ కదా, అందువల్ల ఆ రీ లేదనమాట. ఈ మూడు మాత్రమే ఉన్న కార్డులో ఇది లేదు, అందువల్ల తర్వాత ఈ కార్డ్స్ వస్తాయి, F sharp major, B major, అందుకని అట్లా ఇచ్చారు. గమనించాలి మీరు.
ఇది రెండు సార్లు గ మ గ మ ప ద ద రి గ రి గ మ ప ప. ఇక్కడ చూడండి గా టు, ఇక్కడ గా వన్. గ మ గ మ ప ద ద రి గ రి గ మ ప ప. అయిపోయిన తర్వాత ఒక చిన్న ఫ్లూట్ బిట్ ప మ గ రి స అంతే. ఇక్కడి నుంచి మనకి చరణం స్టార్ట్ అవుతుంది. కార్డ్స్ ఉన్నాయి, కార్డ్స్ చివరిలో చెప్తాను. చరణం బాలు గారు మొదలు పెడతారు. ప ప ప ప ప ద ప మ ప మ ప గ గ స స స స ప ప ప ప ప ప ద ప మ ప మ ప. ఇక్కడ మాటు ఉంది, మీరు గమనించాలి. సో చూస్తే మనకి ఈ పాటలో సరే రీ తర్వాత గా టూ వచ్చింది, గా వన్ వచ్చింది, రెండు వచ్చేసాయి, మా వన్ మా టూ రెండు వచ్చేసాయి. మూడవ సంగీతంలో దా టూ కూడా కనబడుతుంది. సో ఇప్పటికే దా వన్ ఉంది, minor scale కాబట్టి దా టూ, నీ టూ కూడా ఎస్ కార్డ్స్లో ఉంది, నీ టూ కార్డ్స్లో. సో ఒక్క రీ వన్ తప్ప క్రోమాటిక్ స్కేల్లో అన్నీ ఉపయోగించేశారు ఈ పాటలో. <laughs> ఓకే, సో ఇక్కడ మా టూ వచ్చింది గమనించాలి. ఆ ఫస్ట్ పా మాత్రం ఆ మా వన్ నుంచి తీసుకున్నారు. అట్లా ఈ గా నుంచి సా కూడా గమకం. ఇదే మళ్ళీ చిత్ర గారు పాడతారు. పాడిన తర్వాత బాలుగారు తర్వాత లైన్ స గ స స గ స స ని ని స గ గ గ. ఆహా నా అన్నారు. చిన్న క్రొమాటిక్స్తోనే ఆ గమకాలు కూడా. ఇక్కడ గావన్ గమనించాలి, తర్వాత ఘాటు. ఓకేనా? అది స గ స స స స స గ గ స స స గ గ స స అంటే కరెక్ట్గా వస్తుంది. ఇదే మళ్ళీ చిత్రగారు పాడతారు. మీకు ఆ సగగస అనేది గమకంలో ఉన్న షేప్ రావడానికి చెప్పాను, బట్ వాయించేటప్పుడు అట్లా అంటే సరిపోతుంది. మళ్ళీ ఇదే లైన్ చిత్రగారు పాడతారు.
తర్వాత మళ్ళీ బాలుగారు లైన్ మ ప ద మ మ మ మ మ మ. ఇదే లైన్ ఒక చిన్న తేడాతో చిత్రగారు మ ప ద మ మ మ మ మ. ఆ మా దగ్గర ఆగిపోయారు బాలుగారు. ఈవిడ ఏం చేశారంటే మ ప ద మ మ మ గ గ గ రి రి. తర్వాత ఫ్రేజ్ అనుకోవచ్చు. మళ్ళీ బాలుగారు పాడతారు, మళ్ళీ చిత్రగారు పాడతారు. గ గ గ గ మ ప ద ప ద రి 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 గ మ ప మ ప. ఇదేంటంటే నథింగ్ బట్ ఇందాక స్ట్రింగ్స్లో ఇచ్చారు కదా, అదే ఒక ఫ్రేజ్గా మార్చారు చరణంలో. గ గ ఆ గా కూడా రీ నుంచి తీసుకోవాలి, గా టు గ గ గ గ మ ప ద ప ద. దాని నుంచి రీ స్లైడ్ రి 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 గ మ ప మ ప. ఇక్కడ కూడా మీరు గమనించాలి, ఇందాక గా టు, ఇక్కడ గా వన్. మళ్ళీ చిత్రగారు ఇక్కడ చరణంలో ఆఖరి లైన్ స ద ద ప మ ప మ గ మ గ రి స ని ద ప. కనెక్షన్ చూసారా, మళ్ళీ ఆ పా పల్లవి పాతో స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ చరణం ఆఖరి లైన్ కనెక్షన్స్లో టాప్ క్లాస్ కంపోజర్ ఎవరంటే ఒకరుగా ఈయన పేరు చెప్పుకునే తీరాలి, మైస్త్రో. అంత చక్కగా అంత గొప్పగా ఉంటాయి కనెక్షన్స్, పల్లవి నుంచి చరణానికి, చరణం నుంచి పల్లవికి, అయితే అనుపల్లవి నుంచి చరణం, లేకపోతే అనుపల్లవి నుంచి పల్లవి, అలా ఎక్కడ చూసుకున్నా సరే కూడా ప్రతి పాటలో కనెక్షన్స్ అంత అద్భుతంగా ఉంటాయి. సో ఇది చరణం చివరిలో మొత్తం ఆయన చూపిస్తాను, ఈ భాగంలో నేర్పిందంతా కూడా. ఇప్పుడు బిట్ బై బిట్ చెప్పేస్తున్నాను. ఓకే, ఆ మధ్య పల్లవిలో ఒకే ఒక చిన్న సంగతి ఉంది. అదేంటంటే అన్నారు బాలుగారు. మామూలుగా అయితే అది ఎట్లా వస్తుందంటే అనే వస్తుంది మామూలుగా. ఇక్కడ అన్నారు, చిన్న తేడా అంతే, ఇంతే. ఇప్పుడు మూడో సంగీతం. మూడో సంగీతం ఏం చేశారంటే ఒక బేస్ గిటార్ లూప్ ఒకటి ఇచ్చారు. ఎలా అది?
ఇదనమాట ఒక లూప్.
స స రి రి గ స స రి
ప ఇంతే, అది అలా నడుస్తుంటుంది. సో ఈ లూప్ ఇలా వెళ్తుండగా దీనిపైన వయలిన్ సోలో.
ప గ రి స గ ప ని రి స రి స ప.
తర్వాత
రి గ స ని ద ని ప మ స రి గ.
చెప్పాను కదా దాటు వస్తుందని ఇక్కడ వచ్చింది. తర్వాత
ప గ రి స గ ప స ద ని స రి గ స రి గ ని స.
అంతే. ఎంత బ్యూటిఫుల్గా ఉంది చూడండి బిట్, వయలిన్ సోలో. ఎస్, ఇది అయిపోయిన తర్వాత ఏం చేశారంటే Strings మీద ఒక రన్ వస్తుంది.
ని సరి గ ని సరి గ మ ప ద ని సరి గ మ.
కొంచెం స్లోగా పాడినా నీ సరిగ నీ సరిగ మ ప ద
ని సరి గ మ.
సో ఇది మళ్ళీ పార్ట్స్ ఎట్లా, ఫైనల్గా మళ్ళీ పాతో నెక్స్ట్ ఫ్రేజ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అమ్మ వరకు ఇచ్చారు. పార్ట్స్ మళ్ళీ ప్లే చేస్తా, స్లోగా గమనించండి. అలా ఆ పా నుంచి నెక్స్ట్ బిట్
ప ద గ ప స గ ప గ ద ప.
తర్వాత
ని నీ ని ప ని ప ని గ ప రి.
బాబా బాబా. ఇవేంటంటే these are nothing but notes of two chords. ఫస్ట్దేమో ఈ మేజర్ సెవెంత్, సెకండ్దేమో notes of B major seventh. So ఇదే మళ్ళీ రెండుసార్లు ఇచ్చారన్నమాట.
దీని తర్వాత చూడండి,
ని స స స ప ని స స ని స స స ప ప ద ద.
ఆహా. తర్వాత
ద ని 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 మ మ ప ప గ మ ప ప ప ప ప ప ప ప.
సో ఇది మొత్తంగా Strings బిట్. రన్స్ ఉన్నాయి కదా, రన్ ఉంది, ఆ రన్ తర్వాత బిట్ విత్ పార్ట్స్, తర్వాత కార్డ్లో నోట్స్ చివరిలో అవి కూడా అన్ని కార్డ్ని బేస్ చేసిన ఫ్రేజులు కూడా చెప్తా. కార్డ్స్ చెప్పినప్పుడు అన్నీ అర్థమవుతాయి మీకు. సో ఇందాక ఇది చెప్పాను కదా రెండు కార్డ్స్, తర్వాత అక్కడ G sharp seventh
ని స స స ప ని స ని స స ప ద.
దాకా వచ్చినప్పుడు సి షార్ప్ మైనర్, తర్వాత అక్కడేమో F sharp seventh
ద ని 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 మ మ ప ప
బి మేజర్,
గ మ ప ప గ మ ప ప
అన్నప్పుడు డి షార్ప్ మేజర్. ఇక్కడే నేను చెప్పాను నీ టూ. సో రీ వన్ తప్ప అన్నీ క్రోమాటిక్ స్కేల్ ఉన్నవన్నీ వచ్చేసి అదనమాట. అయితే ఈ Strings బిట్ అవుతుండగా ముఖ్యంగా ఆ రెండు కార్డ్స్ మధ్యలో ఏం చేశారంటే మళ్ళీ గిటార్ బిట్
బ ద గ ప స గ బ గ ద ప
అదొక బిట్,
ని ద ప
తర్వాత
ని ప ని గ ప రి
అని ఉంది కదా అక్కడేమో
ద ని స
ఇది. సో ఈ రెండు బిట్లు, ఫస్ట్దేమో నీ దప, రెండోది ధనీస, మళ్ళీ నీ దప వస్తుంది. రెండోసారి ధనీస బదులు ధని నీస ఇచ్చారు. ఇది ఎక్కడ కలుస్తుంది? అక్కడ కలుస్తుంది అనమాట.
ద ని ని స.
Strings అన్నప్పుడు ఇది గిటార్ ఘాటు అంటే సి జీ షార్ప్ మేజర్, తర్వాత మపదని, సో ప గ స మప ద ధనిని, తర్వాత రిగ గ మప ప ప. ఈ మప ప అనేది Strings ఉంది కదా, దానికి కలుస్తుంది, అదే కింద గిటార్ మీద. సో మొత్తంగా గిటార్ బిట్స్.
అరేంజ్మెంట్లో కింగ్ అయినా ఇంకా వెస్ట్రన్ క్లాసికల్ అరేంజ్మెంట్. సో చెప్పేసి
నిరవ దని స నిరవ దని ని స గ స మ ప ద ద ని ని రే గ గ మ ప ప ప ప ప ప ప.
అంతే. ఇంకా రెండో చరణంలో వేరే ఏ మార్పులు లేవు, అంతా సేమే. చరణంలో కార్డ్స్ అంటూ కూడా చూసేద్దాం, అప్పుడు ఇంకా మొత్తం ప్లే చేసి చూపిస్తాను. చరణంలో స్టార్టింగ్ అయితే మైనరే,
ని న ని న న ని న న న న ని న న న ని న ని.
ఈ తర్వాత మారింది
ద ల లి ల ల ల లే ల ల లి ల ల.
G sharp seventh.
న రి న న న నే ద ర రి ర.
పక్క పక్కన వాడారు చూసారా, జీ షార్ప్ మైనర్ సెవెంత్ అంటే గా వన్ గా టూ. అంటే చాలాసార్లు ఎందుకు చెప్తున్నానంటే కంపోజర్కి గట్స్ ఉండాలి, కమాండ్ ఉండాలి. కమాండ్ ఉన్నప్పుడే పక్క పక్క స్వరాలు వాడినా ఎక్కడ మనకి ఎప్పుడూ ఇబ్బెట్టుగా అనిపించలేదు ఇప్పటిదాకా రాజాగారి పాటలు చూసారా. అంటే ఏదో రకంగా గావన్ ఘాటు పక్క పక్కన వాడేద్దాం అనే వికృతమైన ప్రయోగాలు ఆయన ఎప్పుడూ చేయలేదు కదా. ఎందుకంటే పక్క పక్క క్రొమాటిక్ నోట్స్ వాడినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా కార్డ్స్ కూడా వెనకాల ప్లాన్ చేసుకోవాలి, లేదంటే ఆ పక్క పక్క నోట్స్ సరిగా వాడకపోతే చెవికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది వినడానికి. అందుకని నేను చెప్తున్నాను, కంపోజర్కి గట్స్ ఉండాలి, ముందు గట్స్ ఉండాలి. ఎందుకంటే ఇది మనం వాడితే దీనికి తగ్గట్టుగా మనం వెనకాల అరేంజ్మెంట్ చేయగలమా, ఆ చేయగలమా లేదా అనే డౌట్ ఎప్పుడు వస్తుంది, సబ్జెక్ట్ మీద కమాండ్ లేనప్పుడే కదా. అందువల్ల గట్స్ ఉండాలి, కమాండ్ ఉండాలి, రెండు ఉన్నప్పుడే ఇలాంటి ప్రయోగాలు చేయగలుగుతారు. అందులో 100% పర్ఫెక్ట్గా చేయగలిగేది రాజా గారు ప్రతిసారి కూడా, అది నేను చెప్పేది. అందువల్ల ఈ గావన్ ఘాటు వాడినప్పుడు అంటే ముఖ్యంగా కార్డ్ పక్క పక్కనే ఆడ జన్మకనే పాట ఉంది దళపతిలో, అక్కడ కూడా చాలా ప్రస్ఫుటంగా కార్డ్ రెండు పక్క పక్కన వాడతారు, మైనర్ మేజర్ మైనర్ మేజర్, అది ఒకే కీకి సంబంధించి. అందులో మరీ ముఖ్యంగా టానిక్ అంటే రూట్ నోట్. క్యా బాత్ హై, క్యా బాత్ హై, ఇంకేం చెప్పాలి ఆయన గురించి. సో చరణంలో అది కార్డ్స్. తర్వాత
నరనన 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 నన నరనన నన
C sharp minor. ఇదే చెప్పాను నేను ఇందాక, చిత్ర గారు బాలు గారు మా దగ్గర ఆగిపోతారు, ఈవిడేమో మగ గరీరి వస్తారు. ఆ రావడానికి కారణం B major F sharp major. మళ్ళీ మేజర్
నరనని ననే తరరిడరి దరే ల ల ల ల లి ల లే ల ల ల ల లి ల లే.
So G sharp major, C sharp minor, F sharp major, B major. అది ఇంకా అక్కడ కార్డ్ లేదు, చరణం ఆఖర్లే. సరే, మూడో సంగీతంలో బేస్ గిటార్ లూప్ వచ్చింది, దాని తర్వాత వైలిన్ సోలో వచ్చింది, అక్కడ కార్డ్స్ ఏం లేవు. తర్వాత Strings రన్, ఆ Strings రన్లో ఉన్న కార్డ్స్ అన్నీ చెప్పేశాను. ఏంటది మన E major seventh, B major seventh, తర్వాత ఎఫ్ షార్ప్ సెవెంత్ వచ్చింది, డి షార్ప్ కూడా వచ్చింది చివరిలో. సో ఇవి ఈ భాగంలో మనం ఈ పాట పోర్షన్లో చూసినటువంటి కార్డ్స్. మొత్తంగా చూస్తే G sharp seventh, C sharp minor, B major, F sharp major, G sharp major, E major seventh, B major seventh, F sharp seventh, D sharp. Yes. So పాట బిట్ బై బిట్ చెప్పేశాను, చరణం నుంచి తీసుకుని, అలాగే కార్డ్స్ అన్నీ కూడా చెప్పేశాను. ఇప్పుడు ఎప్పుడు అనుకునే విషయాలే ఒక 2 నిమిషాలు, విషయాలు నిమిషాలు. సరే, ఈ చెప్పేసి 2 minutes తర్వాత ఇవాళ నేర్పిందంతా మొత్తం వాయించి చూపిస్తాను. Okay, just 2 minutes. ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసినటువంటి వీక్షకులకు, మొట్టమొదటిసారి విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని 2 వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, JOIN, దాని మీద క్లిక్ చేయండి. స్క్రీన్పై కనిపించే తదుపరి ఇన్స్ట్రక్షన్స్ అంటే ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, నియమాల, రూల్స్, వాటెవర్, అవన్నీ మీరు అనుసరించుకుంటూ వెళ్తే మీరు ఈ ఛానల్లో సభ్యులు అవుతారు, సభ్యత్వం పొందుతారు, మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు. దానివల్ల మీకు ప్రయోజనం ఏంటి, ఉపయోగం ఏంటి అంటే, కీబోర్డ్ కోర్స్ ఒకటి ఇప్పటికే అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేశాం. నేను డిజైన్ చేసిన కోర్స్ అది. సో బిగినర్స్, ప్రారంభికులు కూడా చూసి చక్కగా నేర్చేసుకోవచ్చు కీబోర్డ్ ఎలా వాయించాలనేది. ఈ ఏడాది జనవరి నుంచి flute కోర్స్ కూడా మొదలుపెట్టాం, అప్లోడ్ చేయడం. ఇప్పుడు ఆ flute కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్లో ఏంటంటే సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప flute బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. సో ఇది కూడా అప్లోడ్ చేస్తున్నాము. flute కోర్సు సభ్యుల కొరకు మాత్రమే నెలకు 5 వీడియోలు అప్లోడ్ అవుతుంటాయి. అన్నీ కూడా సంగీతానికి సంబంధించినవి, అన్నీ కూడా మీకు ఉపయోగపడేలాంటి వీడియోస్. సో ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటి, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. తర్వాత మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Srikanth CH. So let's start channeling.
అలాగే మా ఈ యూట్యూబ్ ఛానల్లో ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో నేను మాట్లాడేది, చెప్పేది, వాయించేది, పాడేది అంతా కూడా క్షుణ్ణంగా గమనించండి. వీడియో పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. అలాగే జాయిన్ అవడం అనే ప్రక్రియ ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తే సమస్యలు వస్తున్నాయి, సరిగా అవ్వట్లేదని చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఈ మధ్య కొంతమంది చెప్తున్నారు ఆండ్రాయిడ్ ఫోన్ నుంచి కూడా సమస్యలు వస్తున్నాయి కొంచెం. మరి ఇంకా మా వాళ్ళు సూచించే ఆఖరి పరిష్కారం ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ చేసి చూడండి, ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా అవ్వకపోతే ఇంకా మేమేం చేయలేము, సరేనా? ఇప్పుడు ఇవాళ నేర్చుకున్నంత ఒకసారి మొత్తం ప్లే చేసి చూపిస్తాను. మొదలు ఏంటంటే మొదటి భాగం చివరిలో వదిలేసినటువంటి ఆ violin strings bit with parts, క్షమించాలి, అనగానే ఒక flute బిట్, దీని తర్వాత చరణం. సో ఆ మధ్య పల్లవిలో ఒక చిన్న సంగతి, బాలుగారు పాడిన సంగతి. ఇప్పుడు మూడో సంగీతంలో ఫస్ట్ వచ్చేటువంటి బేస్ గిటార్ లూప్ అది అలా కంటిన్యూ అవుతుంటుంది. దీని మీద వయలిన్ సోలో, దీని తర్వాత Strings పార్ట్స్ రన్ అనమాట.
తర్వాత బిట్, బాబా బాబా దానికి తగ్గట్టుగా వెనకాల బిట్స్ గిటార్ మీద. ఎస్, సో ఈ పాట వరుస సంఖ్య ప్రకారం చేశాను కాబట్టి వచ్చే వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఉండబోతోంది. ఏంటి అనేది క్రమంలో ఏ పాట వస్తే అది మా వాళ్ళు చెప్తారు, దాన్ని బట్టి నేను చేసుకుంటాను, చేస్తూ వెళ్ళిపోతుంటాను. వారు చెప్పడం నేను ఫాలో అవడం అంతే. సో మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. అంతవరకు ఈ చక్కటి పాట నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.